హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజైతే మరొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తున్నాను. సో ఈ వ్లాగ్ వచ్చేసి గురువారం రోజు వ్లాగు. సో ఈ రోజైతే ఇంకా మార్నింగ్ మార్నింగే నేనైతే పిల్లలకి కోసం అనేసి లంచ్ చేస్తున్నాను. miriyala charu పెడుతున్నాను. పిల్లలకైతే చాలా ఇష్టము. దర్శిత్కి అయితే ఇంకా అసలు చెప్పాల్సిన అవసరం లేదు, అంత ఇష్టం అనమాట ఈ miriyala rasam అనేది. సో అదైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంతకు ముందు కూడా షేర్ చేస్తున్నాను. సో ఇక్కడైతే కొంచెం చూపిస్తాను, అంటే ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నాను. ఏంటంటే మిరియాలు, ధనియాలు, కందిపప్పు, ఎండుమిర్చి, అలాగే జీలకర్ర, ఇవన్నీ కొంచెం బాగా వేపుకోవాలి. వేపుకొని ఇంకా మిక్సీ కొట్టి పెట్టేసుకుంటే ఎప్పుడైనా రసం చేసుకోవాలంటే మనకి ఈజీగా ఉంటుందన్నమాట రసం చేసుకోవడానికి. అంటే అసలు రసం పెట్టామా అన్నట్టు తెలియదు అనమాట, అంత ఈజీగా చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇలాగ పౌడర్ చేసి పెట్టేసుకోవాలి. ఇంకా ఇందులోకి మనం ఏమీ వేయాల్సిన అవసరం లేదు. చింతపండు, టమాటాలు కట్ చేసుకొని ఇంకా ఉడికించేసుకోవాలి. అక్కడ పెట్టినాను కదా, కుక్కర్ పెట్టున్నాను. రసం చేయాలంటే ఇలాగా టమాటా, చింతపండు కొద్దిసేపు అలా నానబెట్టాలి. దాన్ని కలపాల్సిన అవసరం లేదు, మ్యాష్ చేయాల్సిన అవసరం లేదు. ఇంకా అలానే ఉడికించేసుకోవాలి, బాగా ఉడకాలి. ఇందులోకైతే పసుపు అలాగే ఉప్పు వేసి బాగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్నాం కదా మిరియాల పౌడరు, రసం పౌడరు. సో అదైతే మనకి ఎంత టేస్ట్కి ఎంత సరిపోతుందో కారం చూసుకోవాలి మనము. అది వేసేసి బాగా కలుపుకొని కొంతసేపు అయితే కుక్ చేసుకోవాలి. ఇంకా నేను రసానికైతే కాంబినేషన్గా బెండకాయ వేపుడు చేస్తున్నాను. బెండకాయ వేపుడు అంటే కూడా చాలా ఇష్టం పిల్లలకైతే. ఏం చేసినా అసలు పులుసు పెట్టద్దు అనేసి అంటారు బెండకాయని. వేపుడు చేసేసి ఇంకా కొంచెం రైస్ కలిపేసి పంపించేస్తే కూడా తినేస్తారనమాట. సో బెండకాయ వేపుడు ఇంకా రసం పెట్టేసరికి వాళ్ళకి ఇంకా ఎక్కువ ఇష్టం అనిపించింది. ఇంకో బాక్స్ పెట్టు మమ్మీ అనేసి అన్నారు పిల్లలు అయితే. సో నేనైతే పెట్టలేదు, మామూలు పెట్టినట్టే పెట్టాను. వాళ్ళు అడుగుతారు, కాకపోతే నేనైతే మామూలు సింగిల్ బాక్సే పెట్టాను. సో ఇక్కడైతే పోపు పెడుతున్నాను అనమాట నేను. పోపుకైతే ఇంకా ఆయిల్ వేసుకొని, ఆయిలు, ఆవాలు, అలాగే కొద్దిగా జీలకర్ర వేయాలి. ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. జీలకర్ర, మళ్ళీ ఇంగు వేస్తాం కదా, ఇంగు అవసరమే లేదు ఈ చారుకైతే. వెల్లుల్లి ఉంటుంది కదా, వెల్లుల్లి బాగా దంచుకునేసి వేసుకుంటే సరిపోతుంది. తెల్లగడ్డ బాగా దంచి ఇంకా వేసేసుకొని కరివేపాకు వేసుకొని ఇంకా కొంచెం పైన వేసుకుంటారు కదా కొంచెం అందంగా కనిపించడానికి మిరపకాయలు కట్ చేసి అయితే ఇంకా అలాగ వేసుకోవాలి. అసలు ఎండ చూసారా, సన్సెట్ ఎంత బాగా వస్తుందంటే ఇంట్లోకి అసలు 7, 7:30కి అంతా ఫుల్గా వస్తుందన్నమాట. ఆ నీడ, ఎండ నా ముఖానికి పడుతుంది, చాలా బాగుంటుంది వెంటిలేషన్ అయితే కిచెన్లో అయితే.
మనకి హాల్లో కూడా వెంటిలేషన్ రాదు కానీ, అంటే విండోస్ ఓపెన్ చేసుకుంటే వస్తుంది. నేనైతే ఓపెన్ చేయను, కర్టెన్స్ ఉంటాయి. ఒక సైడ్ ఏమంటే డ్రెస్సింగ్ టేబుల్ ఉంది, ఇంకొక సైడ్ ఏమంటే సోఫా ఉంది. సో తీయడానికి వేయడానికి కష్టంగా ఉంటుంది అనేసి అయితే నేను వాటినైతే అస్సలు తీయను. ఓన్లీ బెడ్రూమ్లో విండోస్ అలాగే కిచెన్లో విండోస్ అయితే ఓపెన్ చేసి పెట్టుకొని ఉంటాను. ఎంత వెంటిలేషన్ అసలు మొహానికి వస్తుందన్నమాట, ఎండ అలా వస్తుంది, చాలా బాగుంటుంది కదా. మామూలు విలేజ్లలో అయితే అసలు చెప్పాల్సిన పని లేదనమాట, ఎప్పుడు ఎండ తెలుస్తుంది. ఇక్కడైతే నేను ఇంకా నాకు తెలియడం లేదు, అలా మార్నింగ్ అప్పుడు మాత్రమే నాకు ఎండ తగులుతుంది. సో వెంటిలేషన్ బాగా వస్తుంది ఇంట్లోకైతే. ఇంకా ఇక్కడైతే పోపు అయితే పెట్టేసుకుంటున్నాను. సో పోపు పెట్టేసుకొని ఇంకా రసంలోకి వేసేసుకోవాలి. వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. వేసుకున్న వెంటనే కొద్దిసేపు ఒక 5 నిమిషాలు కాదు, ఒక 2 మినిట్స్ కొంచెం ఉడికితే చాలు, సరిపోతుంది అనమాట. ఇంకా ఇక్కడైతే వేసేసుకుంటున్నాను. పిల్లలకనేసి ఇంకా దోశ చేశాను, అంటే అటులాగా చేశాను అనమాట. ఆనియన్స్, పచ్చిమిర్చి అవన్నీ ఒకసారి పోపు పెట్టుకొని వేపుకొనేసి అలా వేసి దోశ అయితే ఇచ్చాను ఈరోజు టిఫిన్ వాళ్ళకి. సో మీకు ఒక విషయం చెప్పాలి, నన్ను ఈ మధ్య చాలామంది మంచిగా మెసేజ్ చేస్తున్నారు, అలాగే మంచిగా కామెంట్ అదే చెప్తున్నాను కదా, కామెంట్ చేస్తున్నారు, మంచిగా చూస్తున్నారు వ్యూస్ అయితే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. నేను వెళ్ళే దారిలో కూడా అక్కడ అంటే మన ఇంటి దగ్గర నుంచి వెళ్తుంటాను కదా, అక్కడ ఒకరు అడిగారనమాట, నీకు యూట్యూబ్ ఛానల్ ఉందా అనేసి. ఉంది అనేసి అంటే చాలా బాగా చేస్తున్నావు వీడియోస్ అనేసి చెప్పారు. చెప్పి ఇంకా ఫ్లెక్స్ సీడ్స్తో నేను ఒక జెల్ టైప్ చేసి పెట్టాను, చూపించాను, వీడియో షేర్ చేశాను కదా. ఆ వీడియోకి అయితే తను బాగా ఏంటంటే బాగా నచ్చిందంట. ఇంకా తను కూడా ట్రై చేసిందంట. ట్రై చేస్తే ఆ జెల్ రాలేదు నాకు, ఒకసారి మీరు నాకు చేయిస్తారా అనేసి అడిగారు. సో ఖచ్చితంగా చేస్తాను అనేసి అని చెప్పాను. చాలా హ్యాపీ అనిపించింది అనమాట, నా వీడియోస్ కూడా చూస్తున్నారు అనేసి కొంచెం ఇష్టం అనిపించింది అనమాట. ఇంకా కొంచెం అలా మోటివేషన్ ఇస్తుంటే ఇంకొంచెం వీడియోస్ చేయాలని నాకు కూడా ఆశ అనేది వస్తుంది. నేనైతే యూట్యూబ్ స్టార్ట్ చేసే టైంలో అంటే చాలా రోజులు అవుతుంది స్టార్ట్ చేసి. సో నాకైతే వీడియోస్ మాట్లాడడానికి నాకు తెలియదు, మాట్లాడడం తెలియదు అసలు, ఇలా వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇవ్వాలనేసి కూడా తెలియదు అసలు, అంత భయం అనిపించేది నాకు. ఇప్పుడిప్పుడు కొద్ది కొద్దిగా మాట్లాడగలుగుతున్నాను అనమాట. నేను లైవ్లోకి రావాలనేసి ఆశ నాకు. లైవ్లోకి వచ్చి మాట్లాడి వీడియో షేర్ అలానే అప్లోడింగ్ పెట్టేస్తే సరిపోతుంది కదా, మళ్ళీ ఏంది వాయిస్ ఓవర్ ఇవ్వడము అనేసి కూడా అనుకుంటుంటాను. కానీ కెమెరా తీసుకుంటే ఏదో ఫీలింగ్ అనమాట, ఎందుకో తెలీదు నాకు అంత ఫీల్ భయం అనిపిస్తుంది. సో అందుకనైతే మామూలుగా వీడియోస్ తీసుకోవడం, వాయిస్ ఓవర్ ఇవ్వడం, షేర్ చేయడము, పోస్ట్ చేయడం అలా ఉంటుందన్నమాట. సో నాకు తను అడిగేసరికి చాలా హ్యాపీ అనిపించింది. అలాగే మంచిగా మెసేజ్లు కూడా చేస్తున్నారు.
వీడియోస్ బాగుంటాయి అక్క అనేసి. చాలా చాలా thanks. ఇంకో విషయం, మా ఊరు అమ్మాయి అయితే ఒక అమ్మాయినిచ్చి అంటే అమ్మాయి మ్యారేజ్ అయ్యి వేరే ఊరికి వెళ్ళిపోయింది. తను కూడా మెసేజ్ చేస్తున్నారు, అక్క నేను పేరు చెప్పి పలానా అమ్మాయి అక్క గుర్తున్నానా అనేసి మర్చిపోయారా, మీ వీడియోస్ చాలా బాగుంటాయి అక్క అనేసి కూడా మెసేజ్ చేస్తున్నారు. సో ముందుగా మీకు అందరికీ చాలా చాలా thanks, నా వీడియోస్కి సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా కూడా కొంచెం సపోర్ట్ చేస్తే నాకు హ్యాపీ అనిపిస్తుంది, ఇంకా మంచి వీడియోస్ తీయాలని ఇంకా మోటివేషన్ ఇచ్చినట్టు అనిపిస్తుంది అనమాట. So thank you so much అండి. సో ఇంక ఇక్కడైతే పిల్లలకైతే బాక్స్కి అయితే కట్టేశాను, రసం వేసాను, అంటే కలిపి వేస్తాను కదా మామూలుగా. ఇక్కడ నేనైతే కలిపి వేయలేదు, మామూలుగా రైస్ వేసేసి ఇంకా అది చారే కదా, ఇంకా అక్కడికి వెళ్ళేసరికి వాళ్ళు స్పూన్తో కలుపుకుంటే కలిసిపోతుంది కదా అనేసి ఇంకా చారు ఎక్కువ వేసి దానిపైనే బెండకాయ వేపుడైతే వేసేసాను. వేసేసి ఇద్దరికి బాక్సులు కట్టేసాను. పిల్లలకైతే ఇంకా చాలా ఇష్టంగా తిన్నారనమాట. ఈవినింగ్ వచ్చి కూడా నాకు రసం కావాలి వేసి, నువ్వు కొద్దిగా పెట్టావు రసం అనేసి గొడవ వేశాడు నా పైన దర్శిత్ అయితే. ఇంకా చూసారా వేషాలు. సింపుల్గా నా పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. పిల్లలకైతే టిఫిన్ పెట్టేస్తున్నాను, దోశ కారము. రుత్వికాకి కారం అంటే ఇష్టము, దర్శిత్కి ఏమంటే ఇంకా చట్నీ అంటే ఇష్టం అనమాట. అలా అయిపోయిందనమాట. ఇంకా పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయినారు. ఇంకా నా పని అయితే స్టార్ట్ అయిపోయింది. మామూలు వ్లాగ్సే కదా, ఇంకా అవన్నీ ఒకసారి చూపిస్తా, మళ్ళీ మళ్ళీ చూపిస్తే బోర్ కొడుతుంది కదా మీకు కూడా. కానీ ఇంట్లోనే ఉండి చేస్తుంటాను కాబట్టి కొంచెం అలా అనిపిస్తుంది. సో ఇక్కడ చూసారు కదా, ఇంత పెద్ద కుక్క పిల్లకి పడుకొని పాలిస్తుంది. నాకైతే చాలా అంటే చాలా ఆనందం అనిపించింది అనమాట. పాలు ఇవ్వడము కుక్క తన బిడ్డకి ఎంత ఏజ్ వచ్చినా కష్టపడి పడుకొని పాలిస్తుంది. ఆ స్ట్రీట్లో ఉండే కుక్కలు 4 ఉన్నాయి, వాటికి కూర్చొని పడుకొని పాలిస్తుంది హ్యాపీగా అనేసి అలా షూట్ చేశాను. ఇంకా ఈరోజు గురువారం కదా, ఇంకా రేపు వచ్చి ఇంకా రథసప్తమి. సో వాటికనేసి ఇంకా జిల్లేడాకులు తెమ్మని చెప్పాను మా ఆయన్ని. సో అవైతే తెచ్చారు. చాలా డస్ట్ ఉందన్నమాట, దుమ్మంతా ఉండేసరికి ఇంకా వాటిని క్లీన్ చేస్తున్నాడు. వద్దు అలానే ఉంచేయంటే ఇంకా వద్దు బాగలేదు డస్ట్ అంతా ఉందనేసి ఇంకా ఆయనే కడుగుతున్నారు. సో ఇక్కడ నా కోసము చాక్ పీసెస్ తెచ్చాడనమాట. చాలా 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 హ్యాపీ హ్యాపీ అనిపించింది అనమాట నాకు. ఎందుకంటే నాకు ఇంకా ముగ్గులు వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. చూసారు ఎన్ని చాక్ పీసులు, అసలు 50 రూపీస్ ఏమోనంట, 144 ఉన్నాయి. 50 రూపీసే అనుకుంటాను. చాలా బాగున్నాయి. ముగ్గు వేస్తుంటే చాలా బాగా స్మూత్గా వస్తుంది, ముగ్గు కూడా బాగా కలర్గా కనిపిస్తుంది అనమాట. బాగా ఏమంటారు ఒరిజినల్ అంట ఇవి. ఇంకో చిన్న చిన్న బాక్స్లో ఉన్నాయంట, అవైతే వద్దు ఇది బాగుంటాయి కదా అనేసి తీసుకొచ్చారు. ముగ్గు కూడా చాలా బాగా వస్తుంది, కలర్ అంటే కలర్ఫుల్గా మరీ ఎక్కువ కలర్ వస్తుంది అనమాట వైట్గా. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను నేను. ఇంటి ముందు రథం ముగ్గు వేశాను, చాలా బాగా వచ్చింది ముగ్గు అయితే. నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇది కొంతసేపు నీళ్ళల్లో నానబెట్టాలి. నానబెడితే చాలా బాగా అంటుతుందనమాట. టైల్స్ పైన అయితే నాకు కనిపించదు అనేసి అనుకున్నాను. ఒక మేడం అయితే ఇంట్లో వేస్తుంటే నాకు ఇలా వైట్ టైల్స్ కదా మ్యామ్, ఇలాగ అంటుతుంది కనిపించట్లేదు ముగ్గు రంగురాలతో అనేసి అంటే, ఇలా వైట్ ట్రై చేయి నువ్వు కనిపిస్తుంది ఖచ్చితంగా అనేసి అన్నారు. సో అప్పుడైతే నేను ట్రై చేశాను. ట్రై చేస్తే చాలా బాగా కనిపిస్తుంది ఇప్పుడు. ఇంక అందుకని నేను ఒక బాక్స్ అయితే తెప్పించుకునేసాను. Thank you so much అండి తెచ్చిన దానికి. నేను ఏం చెప్పినా ఖచ్చితంగా ఈవినింగ్ కల్లా తీసుకొచ్చి ఇచ్చేస్తారనమాట నాకు మా ఆయన. ఎందుకంటే ఏదో అడుగుతాను, అడిగింది కాదనకుండా తీసుకొని వచ్చి ఇచ్చేస్తారు. నాకు అదే హ్యాపీ అనమాట. లేదు అనకుండా అడిగి, మనం చిన్న చిన్న వస్తువులే కదా అడుగుతాము, అడిగిన దానికి లేదు అనకుండా ఖచ్చితంగా తీసుకొస్తారు. నాకే కాదు పిల్లలకు కూడా అలానే చేస్తారనమాట. పిల్లలు ఏదైనా అడిగిని, తినడానికైనా అడగని, బొమ్మలన్నా అడగని, ఏదైనా అడిగితే వెంటనే తీసుకొచ్చి ఇచ్చేస్తాడనమాట ఈవినింగ్ కల్లా వచ్చి. అది కొంచెం హ్యాపీ, నాకు చాలా హ్యాపీ అనమాట. కొంచెమే కొంచెం కాదు, చాలా హ్యాపీ. ఉన్నదాంట్లో సర్దుకుపోవడంలో చాలా హ్యాపీగానే ఉంటుంది కదా. సో నేను అలాగా ఫీల్ అవుతాను. సో నాకు ఇంక తెచ్చేసరికి చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ముగ్గులు వేయడం అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా రథసప్తమి కదా, చాలా పని ఉందనమాట. నేను నైటే ఇవన్నీ కౌంటర్ టాప్ బయట అంతా కడిగేసాను. ముగ్గు అయితే మార్నింగ్ వేయాలనేసి అనుకుంటున్నాను, మార్నింగ్ వేస్తాను. ఇంకా నైట్ 10 అయిపోయింది అనమాట. అప్పటికే లేట్ అయిపోయింది, కొంచెం బాగా లేట్ అయిపోయింది. మా ఆయన వచ్చి ఇంకా వచ్చారు డ్యూటీకి, మళ్ళీ వెళ్ళిపోయారు. డ్యూటీకి కాదు, డ్యూటీ నుంచి వచ్చి మళ్ళీ వెళ్ళిపోయారు, బయట ఒక చిన్న పని మీదుగా వెళ్ళిపోయారు. సో అందుకనైతే ఆయన వచ్చేసరికి కొంచెం లేట్ అయింది. ఇంకా ఆయన తిని ఇంక నేను ఇవన్నీ క్లీన్ చేసుకుంటున్నాను కదా, అంట్లన్నీ క్లీన్ చేసేసి బయటంతా కడిగేసి మెట్లు అవన్నీ కడిగేసి ముగ్గులు వేసేసి ఇంకా పడుకోవాలనేసి అనుకున్నాను. ముగ్గు అయితే వేయలేదు, కడిగేసాను బయట కూడా. కడిగి మార్నింగ్ వేసుకుందాము అంటే పండగ కదా, రథసప్తమి కదా, సో మార్నింగ్ వేసుకుందాం బాగుంటుంది అనేసి ఇంకా కడిగి ఆరిపోతే చాక్ పీస్తో, వైట్ చాక్ పీస్తో వేస్తే బాగుంటుంది కదా అనేసి ఇంకా అలానే వదిలేసి పడుకునేసాను. ఇంక మార్నింగ్ ఇంకొంచెం అలా నీళ్ళు చల్లి ఒకసారి మాప్ పెట్టేసి వేసేసుకుంటే సరిపోతుంది. సో ముగ్గు ఇలా స్టవ్ మీద అయితే చక్కగా ముగ్గులు వేసుకున్నాను హ్యాపీగా. ఎలా ఉందో ఒకసారి చెప్పండి. బాగా అంటే వీడియో తీయలేకపోయాను అనమాట లాస్ట్లో. ముగ్గులంతా వేసిన తర్వాత ఒకసారి వీడియో తీసుంటే బాగుండు, మార్నింగ్ తీద్దాం అనుకున్నాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో చూస్తూ చూడండి. ముగ్గులైతే ఇక్కడ వేసిన ముగ్గులైతే నేను చాలా బాగా వచ్చాయి. చాక్ పీసులు అయితే చాలా బాగా అంటుతున్నాయి. పిల్లలైతే పడుకునేసారు. మేము పడుకునేసరికి 10, 10:30 అయింది. ఇంకా మార్నింగ్ 4 కంతా లేయాలి. ఆ రోజు స్కూల్ కదా. ఇంకా నా పూజ అయిపోయేసరికి 8:30 వరకే అనమాట రథ సప్తమి గడియలు. సో అందుకనైతే 8:30 లోపే చేసేసుకోవాలి, నా పని కంప్లీట్ చేసుకోవాలి పూజ అంతా. సో అందుకనైతే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ పిల్లలకి స్కూల్కి కూడా టైం అయిపోయింది, వాళ్ళు పంపించేసేయాలి, అన్నీ ఉన్నాయి, టెంపుల్కి వెళ్ళాలి, ఇన్ని ఉందన్నమాట రేపైతే. ఇలాగైతే చక్కగా ముగ్గులు వేసుకుంటున్నాను నీళ్ళలో తడిపి తడిపి.
సో I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. Please subscribe my channel. Like ఇవ్వండి ప్లీజ్ ప్లీజ్. అదే పనిగా అడుగుతున్నాను అనేసి అనుకోకండి. లైక్ ఇవ్వడం వల్ల ఇంకొంచెం రీచ్ అవుతుంది అనమాట మన ఛానల్. అంతే, ఇంక దానికి మించి ఏం లేదండి.